విజయవాడలోని కేసరపల్లి వద్ద విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున హైందవ శంఖారావం సభ నిర్వహించబడింది. ఈ సభలో విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధ్యక్షులు, కార్యదర్శి, విశ్వ హిందూ పరిషత్ రెండు తెలుగు రాష్ట్రాలకు దక్షిణాదికి సంబంధించిన పలువురు నాయకులు, స్వామీజీలు, సాధు సంతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సుమారు లక్ష మందికి పైగా హైందవ సోదరులు, సోదరీమణులు ఈ కార్యక్రమానికి హాజరైనట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఇంతటి భారీ సభ, ముఖ్యంగా హిందువుల ద్వారా హిందూ మతానికి సంబంధించి, హిందూ దేవాలయాలకు సంబంధించి ఒక పెద్ద ఎత్తున నిర్వహించడం బహుశా ఇటీవల కాలంలో ఇదే ప్రప్రథమం. గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలోనూ అంతకుముందు హిందూ దేవాలయాలపై జరిగిన దాడులు, హిందువుల కార్యక్రమాలపై పెడుతున్న ఆంక్షలు, నిషేధాజ్ఞలు, హిందూ దేవాలయాలకు సంబంధించి, హిందూ సనాతన సాంప్రదాయానికి సంబంధించి ఎక్కడైనా ఉత్సవాలు, ఊరేగింపులు నిర్వహించుకుంటే ఒక వర్గానికి చెందిన వారు తరచుగా అడ్డు తగలడం, ఇబ్బంది పెట్టడం, ఇలాంటి ఎన్నో సంఘటనలు ఆంధ్రప్రదేశ్లో చూడడం జరిగింది. ఈ సంఘటనలన్నింటినీ నివారించాలని హిందువులు ఎప్పటి నుండో కోరుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు. వీరి ఆగ్రహానికి ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన కల్తీ నెయ్యి వ్యవహారం మరింత ఆజ్యం పోసింది. దీంతో ఆంధ్రప్రదేశ్లోని హిందూ బంధువులే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న హిందూ బంధువులు ఆంధ్ర ఈ రాష్ట్రంలో హైందవ సనాతన ధార్మిక సంస్థలపై జరుగుతున్న దాడులను ఎదుర్కోవాలని, దానిపై గలమెత్తాలని తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా ఈ హైందవ శంఖారావం సభ ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకులు ఈ సందర్భంగా ప్రసంగిస్తూ స్పష్టం చేశారు. ఈ హైందవ శంఖారావంలో ముఖ్యంగా ఒక హిందూ డిక్లరేషన్ను విశ్వ హిందూ పరిషత్ అఖిల భారతీయ జాయింట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ కోటేశ్వర శర్మ గారు చదివి వినిపించారు.
దేవాలయాలకు చట్టబద్ధంగా చట్ట సవరణ చేయడం ద్వారా స్వతంత్ర ప్రతిపత్తి కలిగించాలనేది వీరి మొదటి డిమాండ్. అలానే హిందూ సమాజం, హిందూ ఆలయాలు, హిందూ ధార్మిక సంస్థలపై చేస్తున్న దాడులను అరికట్టాలని, దోషులను కఠినంగా శిక్షించాలనేది మరొక అంశం ఈ డిక్లరేషన్లో. వీటితో పాటు హిందూ పండగలపై విధిస్తున్న ఆంక్షలు, విధిస్తున్న ఆర్థిక భారాలు, అంటే గణేష్ చతుర్థి మండపాలు పెట్టుకున్నా, దుర్గా నవరాత్రుల మండపాలు పెట్టుకున్నా కరెంటు ఛార్జీలు విపరీతంగా ఎక్కువగా వసూలు చేయడం, ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచి వసూలు చేయడం, ఇలాంటి పలు రీతుల ఆర్థిక భారాన్ని ప్రభుత్వ సంస్థలు హిందువుల ధార్మిక కార్యక్రమాలపై వేస్తున్నాయి. దీనిని నివారించాలని, ఇలా వేయకూడదనేది కూడా ఈ డిక్లరేషన్లో భాగం. ఇక హిందూ దేవాలయాలకు సంబంధించి రాజకీయ జోక్యం తగ్గించాలని, హిందూ దేవాలయాల ట్రస్ట్ బోర్డులో రాజకీయాలకు అతీతంగా ధార్మిక భావాలు ఉన్నవారిని నియమించాలని, అలానే హిందూ దేవాలయాలకు సంబంధించిన ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడాలని, ఆక్రమించిన వారిని తొలగించాలని, హిందూ ధార్మిక సంస్థల్లో ఇటీవల కాలంలో అన్యమతస్థుల సంఖ్య పెరుగుతుందని వీళ్ళందరినీ గుర్తించి తీసివేయాలని, అలానే హిందూ దేవాలయాల నిర్వహణ సాధు సంతులు లేదా ధర్మాచార్యుల సారథ్యంలోనే రూపొందించాలని, చేయాలని, ప్రసాద కైంకర్యాలను ఇతర కార్యక్రమాలను వారి ఆధ్వర్యంలో నియమ నిష్టలతో జరపాలి అనేది మరికొన్ని ప్రధానమైన అంశాలు ఈ డిక్లరేషన్లో భాగంగా ఉన్నాయి. ముఖ్యంగా హిందూ సమాజం, హిందూ సంస్థలపై జరుగుతున్న దాడులు, వాటిని అరికట్టడం, హిందూ సంస్థలను ప్రభుత్వ అజమాయిషి, రాజకీయ జోక్యం నుండి తీసివేసి వాటిని ధార్మిక పరమైన సంస్థలుగా ధార్మిక లేదా మతాచార్యుల పర్యవేక్షణలో నిర్వహించాలనేది ఈ డిక్లరేషన్ యొక్క ప్రధాన సారాంశం. ఈ ఈ సందర్భంగా వీటన్ని ఈ అంశాలన్నింటిపై అటు విశ్వ హిందూ పరిషత్ నాయకులే కాకుండా దత్తపీఠాధిపతి గణపతి సచ్చిదానంద, అలానే చిన్నజీయర్ స్వామీజీ, వీరితో పాటు ఆంధ్రప్రదేశ్కు చెందిన సాధు సంతులు పలువురు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం ఇలాంటి వారు తమ తమ ప్రసంగాలలో హిందూ దేవాలయాలకు సంబంధించి జరుగుతున్న అరాచకాలను, అక్కడ జరుగుతున్న కార్యకలాపాలను కూలంకుషంగా చర్చించారు, వివరించారు. వీటన్నిటిపై ప్రజలు స్థానికంగా స్పందించాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని వీళ్ళు నొక్కి వక్కానించారు. అదే సందర్భంలో సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ కూడా ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ పలు మీడియా సాధనాల ద్వారా, మీడియా సంస్థల ద్వారా, సినిమా మాధ్యమం ద్వారా, ఇటీవల కాలంలో ఓటీటీలు, ఇతరత్రా యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా హిందువులను, హిందూ సంస్కృతిని కించపరచడానికి, హిందూ సంస్కృతిని కించపరిచి చూపే ప్రయత్నాలు జరుగుతున్నాయని, వీటిల్ని తీవ్ర స్థాయిలో అడ్డుకోవాల్సిన అవసరం ఉందని ఆయన కోరారు. తద్వారా మన సంస్కృతిపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని అడ్డుకోవాలనేది ఆయన విజ్ఞప్తి. ఇలా పలు రంగాలలో నిష్ణాతులైన వారు ఈ హిందూ శంఖారావంలో ప్రసంగిస్తూ ఈ హైందవ సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, కాపాడలేకపోతే వాటిని ధార్మిక సంస్థలను లేదా మత ఆచార్యులకు వీళ్లకు అప్పజెప్పాలని, వాటిని మేమే నిర్వహించుకుంటామనేది వీరి అభిప్రాయం. ఇకనైనా ఇతర మతాలకు ఇప్పటి వరకు ప్రాధాన్యమిస్తూ వస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు హిందూ ధార్మిక సంస్థలను కేవలం ఆదాయార్జన మార్గంగానే కాకుండా వీటిల్ని కూడా ప్రాధాన్యత క్రమంలో హైందవ సనాతన ధర్మాన్ని కాపాడే రీతిలో పనిచేసేలా చర్యలు తీసుకుంటుందని ఆశిద్దాం. లేదంటే భవిష్యత్తులో ప్రస్తుతం జరిగిన దానికన్నా భారీ ఎత్తున హైందవ శంఖారావాలు చేయాల్సిన పరిస్థితి తలెత్తుతుంది. హిందువుల ఆగ్రహానికి ప్రభుత్వాలు గురికాక తప్పదు.